ఇంటర్మీడియట్ బోర్డు అధికారుల నిర్లక్ష్యం వల్ల నగరంలోని కార్పొరేట్ కళాశాలలో యథేచ్ఛగా అనేక అవకతవకలు జరుగుతున్నాయని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి జాన్సన్ తెలిపారు. శనివారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చైతన్య నారాయణ కళాశాలలో ఫీజులతో పాటు పుస్తకాలు కూడా మా దగ్గర కొనాలని తల్లిదండ్రులపై ఒత్తిడి తెస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ కళాశాలలో జరుగుతున్న దోపిడీని అరికట్టి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఈ సమావేశంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి నాసర్జీ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వి జాన్సన్ బాబు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు, ఇంటర్ బోర్డు అధికారులు, అదేవిధంగా స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటర్మీడియట్, అదేవిధంగా ప్రభుత్వ సంబంధించినటువంటి పాఠశాలలు, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలన్నీ కూడా మరి ఇవాళ విచ్చలవిడిగా అక్రమంగా అడ్మిషన్లు చేసుకుంటా ఉన్నారు. వేలకు వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నా ఇంతవరకు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఒక్క చోట కూడా పర్యవేక్షించిన పాపాన పోవడం లేదు. కనీసం ఒక కమిటీ ఏర్పాటు చేసి ఎక్కడెక్కడ ఏ ఏ కళాశాలలో కళాశాల నిర్వహిస్తున్నారనే అంశాలపైన కానీ, మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా, అదేవిధంగా పుస్తకాలు దుస్తులు అమ్ముతా ఉన్నారు. ఎన్నోసార్లు ఏఐఎస్ఎఫ్గా మేము ఎన్నోసార్లు అధికారులకు విన్నవించడం కూడా జరిగింది. కానీ అధికారులు ఎక్కడా కూడా పట్టించుకున్న పాపాన పోవడం లేదు. అందుకని మేము అడుగుతూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చైతన్య నారాయణ విద్యా సంస్థల్లో అక్రమంగా పాఠశాలలు, అదేవిధంగా కళాశాలలు ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకంగా ఇవాళ అకాడమిక్ అయిపోయిన వెంటనే స్పెషల్ ఫీజు, స్పెషల్ క్లాసుల పేరుతో దాదాపుగా ఉదయం 7 నుండి దాదాపుగా 7 వరకు, సాయంత్రం 7 వరకు కూడా నడిపే కళాశాలలు ఉన్నాయి. ఇదే విజయవాడలో, అదేవిధంగా ఈ గుంటూరుకు సంబంధించి కర్నూలు, అనంతపురం, కడప, విశాఖ లాంటి నగరాల్లో మరి ఉదయం 7 నుంచి సాయంత్రం 7 దాకా అక్రమంగా క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. అకాడమిక్ అయిపోయి పూర్తి కాకముందే, మరి ప్రారంభం కాకముందే ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలన్నీ కూడా ఈ విధంగా నిబంధనలకు తుంగలో దొక్కుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది తగదు. ఇప్పటికే పేద విద్యార్థులంతా కూడా చదువుకు దూరమయ్యే పరిస్థితి ఉంది. ఈ నారాయణ చైతన్య విద్యా సంస్థలు రావడం ద్వారా ఓ పక్క ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ విద్యా సంస్థలు కాపాడాలంటే ఈ నారాయణ చైతన్య విద్యా సంస్థలకు అడ్డుకట్ట వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇంటర్మీడియట్ బోర్డుకు సంబంధించినటువంటి కోర్సులు కాకోకుండా మరి బైపీసీ, ఎంపీసీల కోర్సులకు విపరీతంగా మరి ఐఐటి అని చెప్పేసి, నీట్ అని చెప్పేసి రకరకాల పేర్లతో లక్షల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు. ఈ వసూలు కూడా అరికట్టాలి. అక్రమంగా ఏదైతే పుస్తకాలు, దుస్తులు అమ్ముతా ఉన్నారో వాటిని కూడా సీజ్ చేయాలి. కళాశాలలు ఏవైతే నిబంధనలు పాటించకుండా ఉన్నాయో అవన్నీ కూడా సీజ్ చేయాలి. వెంటనే విద్యాశాఖ వెంటనే ఒక కమిటీ కూడా నిర్వహించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాలకు సంబంధించి సీట్లు పెంచాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సీట్లు పెంచడం ద్వారా పేద విద్యార్థులంతా కూడా చదువుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వెంటనే ఈ గురుకులాలకు సంబంధించి కూడా ఫీ కోర్సులు కూడా సంబంధించి సీట్లు పెంచాలి. కస్తూర్బా స్కూల్స్.
గుంటూరు జిల్లాలో పూటకో ప్రైవేట్ కళాశాల పుట్టుకొస్తూ ఉంది. ఈ గుంటూరు నగరంలో దాదాపు 7 నుంచి 10 క్యాంపస్ల వరకు అకాడమీల పేరుతో జూనియర్ కళాశాల నిర్వహిస్తూ తల్లిదండ్రులు మాయమాటలు చెప్తూ లక్షల రూపాయలు దండుకుంటూ ఉన్నారు. దాదాపు 4 సార్లు ఇదే గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారి ఆర్ఐఓ జుబేర్ గారికి 4 సార్లు వినతిపత్రాలు ఇచ్చి, అయ్యా ఆక్స్ఫోర్డ్ కళాశాల వాళ్ళు ఆకాష్ బైజూస్ వారు ఒకే ఒక్క కనీసం ఒక్కటంటే ఒక బోర్డు పర్మిషన్ లేకుండా దాదాపు 5-6 క్యాంపస్లు నిర్వహించి ఈరోజు 13 అడ్మిషన్లు నిర్వహించారని చెప్పని చెప్పినా కూడా ఆర్ఐఓ గారికి కళ్ళు చెవులు పనిచేయట్లేని చెప్పని ఈరోజు ఏఐఎస్ఎఫ్గా మేము ఆరోపిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఓ పక్కన ఆక్స్ఫోర్డ్ ఈరోజు 500 అడ్మిషన్లు చేసి కేకులు కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. 1000 అడ్మిషన్లు చేసి కళాశాల బయటే బాంబులు పెట్టి పేలుస్తూ ఉన్నారు. ఆ వీడియోలు తీసుకెళ్ళి ఆ ఫోటోలు తీసుకెళ్ళి ఆర్ఐఓ జుబేర్ గారు చూపించినా కూడా మేము చూస్తాం మేము చూస్తామని చెప్పి అంటున్నారు తప్ప కనీసం ఆ కళాశాల బయట కన్నెత్తి కూడా చూడలేదు. మేము అడుగుతా ఉన్నాం, ఆక్స్ఫోర్డ్ విద్యా సంస్థల వారికి ఆర్ఐఓ గారికి ఏమన్నా డబ్బులు వ్యవహారం జరుగుతుందని చెప్పని లంచం తీసుకుంటున్న ఆర్ఐఓ అని చెప్పని ఈరోజు మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం ఏఐఎస్ఎఫ్గా. మీరు తక్షణమే ఆక్స్ఫోర్డ్ కళాశాల పైన చర్యలు తీసుకోకపోతే మాత్రం ఆర్ఐఓ ఆఫీస్ ముట్టేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆకాష్ బైజూస్ వారు కూడా 2 సంవత్సరాల నుంచి ఎటువంటి పర్మిషన్ లేకుండా కళాశాల నిర్వహిస్తూ ఉన్నారు. ఓ పక్క ఇంటర్ బోర్డు కమిషనర్ గారు చెప్తా ఉన్నారు ముందస్తు అడ్మిషన్ నిర్వహిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పని. కానీ పూర్తి స్థాయిలో గుంటూరు నగరంలో చైతన్య, నారాయణ, భాష్యం అన్ని ఎస్ఆర్ కళాశాలల్లో 99.9% అడ్మిషన్లు పూర్తి అయిపోయినాయి. ప్రతి క్యాంపస్లో 10 అంటే 10 అడ్మిషన్ కన్నా ఈరోజు ఖాళీలు లేవు. మరి ఈరోజు ఏఐఎస్ఎఫ్ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఓ పక్కన అడుగుతూ ఉంటే ఎన్నికల డ్యూటీలు ఉన్నాయి, మేమేం చేయలేమంటా ఉన్నారు. అంతకుముందు సంవత్సరం ఏం చేశారు, అంతకుముందు సంవత్సరం ఏం చేశారు? కాబట్టి నూతనంగా తెనాలి మొదలుకొని వినుకొండ వరకు ఈ ఉమ్మడి జిల్లాకి మీరు ఆర్ఐఓ కాబట్టి ఈ ఉమ్మడి జిల్లా దాదాపు 30 పైన అకాడమీ జూనియర్ కళాశాల నిర్వహిస్తూ ఉన్నాయి. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోకుంటే మాత్రం జూన్ 4 తర్వాత ఆర్ఐఓ ఆఫీస్ని పెద్ద ఎత్తున ముట్టేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఓకేనా?